హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త రేషన్ డీలర్ల కోసం, అంటే ఈ చౌక ధరల దుకాణానికి సంబంధించి రేషన్ డీలర్లకు దరఖాస్తు చేసుకోమని చెప్తున్నారు. ఈ నెల ఇరవై తొమ్మిది వరకు అవకాశం, ఎక్కడ ఏంటని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. చౌక ధరల దుకాణాల డీలర్షిప్ కోసం దరఖాస్తుల ఆహ్వానం. రేషన్ షాప్ డీలర్లకు సంబంధించి అయితే కనుక అప్లై చేసుకోమంటున్నారు. ఈ నెల ఇరవై తొమ్మిది వరకు అవకాశం ఉంది. ఎక్కడ ఏం అని చూస్తే మహబూబ్ నగర్ నియోజకవర్గంలోని వివిధ గ్రామాల్లో ఏడు చౌక ధరల దుకాణాల డీలర్షిప్ కోసం దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు రెవెన్యూ డివిజనల్ అధికారి నవీన్ ప్రకటనలో తెలిపారు. హన్వాడ మండలం గుండ్వాలలో రెండు, గుండ్వాల రెండులోను వాళ్ళ shop number one four zero eight zero two zero, అలాగే Chinnadarpulli shop number one four zero eight zero one ఫోర్లకు బీసీకు, అలాగే కౌకుంట్ల మండలం అప్పంపల్లి గ్రామంలో shop number one four three four zero double టూను బీసీకు, అలాగే మహబూబ్నగర్ రూరల్ మండలం Aslam Khan street shop number one four eight one double zero one ఓసీకు, ఫతేపూర్లోని shop number one four eight six zero two జీరోను ఎస్టీకు, అలాగే మిడ్జిల్ మండలంలోని సింగందోటిలోని shop number one four two one zero one double జీరోను ఓసీకు కేటాయించినట్లు ఆయన తెలిపారు. సో ఈ చౌకదారుల దుకాణాలు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు స్థానిక తహసీల్దార్ తహసీల్దార్ కార్యాలయం నోటీస్ బోర్డులో అతికించిన ఖచ్చితమైన నిబంధనలతో ఈ ప్రకటన వెలువడిన తేదీ నుండి పద్దెనిమిది సంవత్సరాలు పైబడి నలభై సంవత్సరాల వయసు లోబడి ఉండాలని ఆయన తెలిపారు. పూరించిన తమ దరఖాస్తులకు ఇప్పటికీ ఇప్పటి పరిస్థితుల్లో ఉన్న పాస్పోర్ట్ సైజ్ ఫోటో అండ్ రీసెంట్గా తీసుకున్న ఫోటో, అలాగే క్యాస్ట్ సర్టిఫికెట్, పుట్టిన తేదీ, విద్యార్హతలను సూచించే ధ్రువపత్రాలను జతచేసి ఈ నెల ఇరవై ఆరో తేదీ సాయంత్రం ఐదు గంటలలోపు పని దినాలలో స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోగలరని ఆయన అయితే వివరించారు.